విజయనగరం జిల్లా గంట్యాడ మండలం కోటారుబిల్లి జంక్షన్ వద్ద నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా నిధుల విడుదల కార్యక్రమం పండుగ వాతావరణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విజయనగరం ఎంపీ బెల్లన చంద్రశేఖర్, Gajapathi nagaram ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య, ఎమ్మెల్సీలు ముఖ్య అతిథులుగా హాజరై అశేషంగా తరలివచ్చిన మహిళలకు ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ లబ్ధిని వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య మాట్లాడుతూ ఎన్నికల ముందు సుదీర్ఘ పాదయాత్రలో ప్రజా సమస్యలను తెలుసుకుని అధికారం చేపట్టిన తర్వాత ఇచ్చిన హామీలన్నీ అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. మహిళా సంఘాలకు మొత్తం రుణమాఫీ చేస్తానని అధికారం కోసం అబద్దాలు చెప్పి గద్దెనెక్కిన చంద్రబాబు తర్వాత డ్వాక్రా సంఘాలను నట్టేట ముంచారని గుర్తు చేశారు. ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో చెప్పినట్టు నాలుగు విడతలలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మేర డ్వాక్రా రుణాలు మాఫీ చేశారన్నారు. అంతేకాకుండా అమ్మఒడి, చేయూత, చేదోడు, వసతి దీవెన, విద్యా దీవెన తదితర అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ పేద ప్రజల అభ్యున్నతే లక్ష్యంగా సీఎం జగన్ పరిపాలన సాగిస్తున్నారని అన్నారు. ఈ నాలుగున్నర ఏళ్లలో ఒక Gajapathi nagaram నియోజకవర్గంలోని పదకొండు వందల కోట్ల రూపాయల సంక్షేమ లబ్ధిని ప్రజల ఖాతాలో నేరుగా జమ చేశామన్నారు. పిల్లల భవిష్యత్ బాగుంటేనే రాష్ట్ర భవిష్యత్ బాగుంటుందనే నమ్మిన ముఖ్యమంత్రి విద్యారంగంలో అనేక సంస్కరణలు చేపట్టి నాడు నేడు పనుల ద్వారా ప్రభుత్వ పాఠశాలను కార్పొరేట్ స్కూళ్లకు దీటుగా మార్చారన్నారు. ఏ దేశమేగినా తెలుగు బిడ్డ ఉండాలనే లక్ష్యంతో ఇంగ్లీష్ మీడియంలో విద్యార్థులకు బోధన ప్రారంభిస్తే ప్రతిపక్షాలు కుట్రలు పన్ని కోర్టులలో కేసులు వేసి అడ్డుపడుతున్నారని విమర్శించారు. ప్రజలకు చేస్తున్న మేలును నమ్ముకుని సీఎం జగన్ పెత్తందారులతో పోరాటం చేస్తున్నారన్న విషయాలన్నీ ప్రతి ఒక్కరూ గ్రహించాలన్నారు. విద్యను వ్యాపారంగా మార్చిన చంద్రబాబు కావాలో, పిల్లల బంగారు భవిష్యత్ కోసం నిరంతరం తపన పడే జగన్మోహన్ రెడ్డి కావాలో ప్రజలే తేల్చుకోవాలన్నారు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో దుష్ట చతుర్దయం ఎన్నో కుట్రలు పన్నుతారని ప్రజలు అప్రమత్తంగా వ్యవహరించి జగన్మోహన్ రెడ్డిని మళ్లీ గెలిపించుకోవాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే అప్పల నరసయ్య పిలుపునిచ్చారు. ప్రజలందరికీ సంక్రాంతి పండుగ ముగిసిన వెంటనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ ఆసరా పథకం రూపంలో మరో పండుగను ప్రజలకు అందించారన్నారు. డ్వాక్రా మహిళలకు ఇచ్చిన మాట ప్రకారం నాలుగో విడతలలో రుణమాఫీ చేశారన్నారు. జిల్లా వ్యాప్తంగా నాలుగో విడత కింద వెయ్యి కోట్ల రూపాయలు అందిస్తున్నామన్నారు. చంద్రబాబు రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో రుణమాఫీ చేస్తానని మాయమాటలు చెప్పి ఏ గ్రేడ్ లో ఉన్న డ్వాక్రా సంఘాలను సి గ్రేడ్ లోకి నెట్టేశారన్నారు. ఆసరా, చేయూత, అమ్మఒడి, పింఛన్లు వంటి అనేక పథకాలను అవినీతి, లంచాలకు తావు లేకుండా నేరుగా లబ్ధిదారుల ఖాతాలోకే నిధులు జమ చేస్తున్నామన్నారు. చంద్రబాబు ఎన్నికల సమయంలో అనేక మోసపూరిత వాగ్దానాలు చేశారని, ఆయన మాటలను నమ్మి ఓటు వేస్తే సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోతాయన్నారు. రానున్న ఎన్నికలలో వైసీపీ ప్రభుత్వాన్ని ఆదరించి మరింత సంక్షేమం, అభివృద్ధి పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీలు Penmatsa Suresh Babu, Indukuri Raghuraju, M P P Peerubandi Haimavathi, Z P T C Vari Narasimhamurthy, Y C P S C cell అధ్యక్షులు పీరుబండి జైహింద్ కుమార్, ఏఎంసీ చైర్మన్ ముత్యాల నాయుడు, పెద్ద ఎత్తున మహిళలు, డీఆర్డీఏ పీడీ కళ్యాణ్ చక్రవర్తి, అధికారులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి, ఇంకా రెండు నెలలు ఎన్నికలు వస్తున్నాయి. మళ్ళీ మీ ముందుకు వస్తున్నాడు మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే ఎన్నికల ముందు ఎన్నికల ముందు సుదీర్ఘమైన మూడు వేల ఆరు వందల నలభై కిలోమీటర్ల పాదయాత్రలో ఎంతో మంది మహిళలు ఆయన కలిసి మీ తాలూకా కష్టాల్ని, ఆయన ఇబ్బందుల్ని వారు తెలియజేసినప్పుడు నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఏదైతే చంద్రబాబు నాయుడుకి మీరు దగా చేశాడో, మోసం చేశాడో, రుణమాఫీ చేస్తానని చేస్తాడు, అధికారం పీఠం ఎక్కాడు, ఐదు సంవత్సరాలు అధికారం చేకించుకుని మీకు మోసం చేశాడు, నాకు అవకాశం ఇవ్వండి, నేను చంద్రబాబు నాయుడు ఒక్కసారే రుణమాఫీ చేస్తానని చెప్పలేదు, మీకు నాలుగు విడతలుగా రుణమాఫీ చేస్తానన్నారు. ఏదైతే మాట ఇచ్చారో ఇచ్చిన మాట ప్రకారం నాలుగు విడతల్లో ఈ రాష్ట్రంలో రుణమాఫీ సుమారు పాతిక వేల కోట్ల రూపాయలు ఉంటే ఆ రోజుకి మీ అప్పు ఆ పాతిక వేల కోట్ల రూపాయలు కూడా ప్రతి సంవత్సరం కూడా ఆరు వేల లెక్కన రుణమాఫీ చేసి మళ్ళీ మీ ముందుకు వస్తున్నాడు మీ అన్న మీ తమ్ముడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా మరి నేను తెలియజేసుకుంటున్నాను. కానీ చంద్రబాబు నాయుడు విద్యను వ్యాపారంగా చేసి పరిపాలన సాగిస్తే విద్యను మీకు పేదవాడికి అందించాలి, ఆ విద్య ద్వారానే ఈరోజు గ్రామాలు అభివృద్ధి చెందాలి, ఆ కుటుంబాలు అభివృద్ధి చెందాలన్న ఆలోచన ఈరోజు ఎంతో దూరదృష్టితో ఆలోచిస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కావాలో ఆలోచించుకున్న సమయం ఇంకా రెండు నెలల్లో ఉంది. కానీ ఎన్నికల్లో ఏ ముఖ్యమంత్రి మన గురించి ఆలోచిస్తున్నారో, ఏ ముఖ్యమంత్రి మన తాలూకా బాగోగులు కానీ మన పిల్లల తాలూకా సంక్షేమాన్ని కానీ ఆలోచన చేసి పరిపాలిస్తున్నాడో ఆలోచించి మళ్ళీ మనం ఓటు వేయవలసిన పరిస్థితి. ఒక్కసారి మన ఓటుని కానీ మనం దుర్వినియోగం చేస్తే మన భవిష్యత్తుని మనమే పాడు చేసుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి దయచేసి ఏదైతే ఈరోజు జగనన్న ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ చంద్రబాబు నాయుడు గారు లాగా ఇచ్చిన మాటకి తొంగలో తొక్కి ఐదు సంవత్సరాలు గడిపిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళిద్దరి తాలూకా కంపేర్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఎందుకంటే ఈ రోజు రాష్ట్రం బాగుంటే పేదవాడి తాలూకా స్థితిగతులు మార్చాలి. పేదవాడి తాలూకా స్థితిగతులు మారుస్తేనే ఈరోజు కోట్లాది మంది ఉన్న పేదవాళ్ళందరూ కూడా పైకి వస్తారనిస్తుంది. ధనవంతులు ఎంతమంది ఉంటారమ్మా? మహా అయితే మన జనాభాలో ఫైవ్ పర్సెంట్ ధనవంతులు ఉంటారు. వాళ్ళ గురించి పరిపాలన సాగించాలా లేకపోతే పేదవాడి గురించి పరిపాలన సాగించారా? నువ్వు వేసిన ఓటు పేదవాడి గురించి ఆలోచన చేయాలా నాయకుడు? నువ్వు వేసిన ఓటు ధనవంతుడి గురించి ఆలోచన చేయాలా? ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించుకొని రేపు మనం ఎందుకు వెళ్ళవలసింది. ఎందుకంటే జగన్ గారు పదే పదే చెప్తారు, ఈ రాష్ట్రంలో దుష్ట చతుష్టయం, ఈ రోజు రాష్ట్రంలో జగనన్న దించేయాలి, మళ్ళీ ఈ రాష్ట్రాన్ని దోచుకోవాలన్న ఆలోచన ఈ రోజు కొంతమంది నాయకులు, కొన్ని పత్రికలు, కొన్ని మీడియా వాళ్ళు అందరూ కలిసి ఈరోజు జగన్ గారిని దించేయాలి. జగన్ గారు ఏ తప్పు చేశారమ్మా దించేయడానికి?
ఎవరికి అన్యాయం చేశాడా? నీలాగా మోసం చేశాడా? ఎన్నికల ముందు ఎందుకు దించేయాలైంది? మనం ఆలోచన చేయవలసిన అవసరం ఉందా లేదా అని చెప్పి మమ్మల్ని అడుగుతున్నాను.
మీ అందరికీ రుణమాఫీ చేయకపోక మీ అందరినీ కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా మహిళలందరినీ కూడా మరి పచ్చ టోపీలు పెట్టించి మీ అందరికి కూడా మీటింగులు తీసుకెళ్ళి ఈరోజు ఇస్తాను రేపు ఇస్తానని చెప్పి మీకు నాలుగున్నర సంవత్సరాలు కూడా కట్టకుండా మీరందరూ కూడా అనా పైసలతో సహా మీరందరూ కూడా అవాళ అప్పు కట్టే పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో గ్రూపులన్నీ కూడా ఏ గ్రేడ్లో ఉన్న గ్రూపులన్నీ కూడా సి గ్రేడ్లో పడిపోయి అప్పులు తీర్చలేని పరిస్థితి చాలామంది ఉండే పరిస్థితి ఏర్పడ్డదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికే మీకు నాలుగున్నర సంవత్సరాల నుంచి ఈ సంక్షేమ కార్యక్రమాలు ఇస్తే ఈ రాష్ట్రాన్ని అప్పులు చేసేస్తున్నారు, ఈ రాష్ట్రాన్ని దివాళా తీసేస్తున్నారు, ఈ రాష్ట్రంలోని మరి దోచేస్తున్నారని చెప్పి ప్రతిపక్షాలు చంద్రబాబు నాయుడు కానివ్వండి, లేదా ఆయనతో జతకలిసిన పవన్ కళ్యాణ్ కానివ్వండి, వీళ్ళ నిరంతరం కూడా మీకు మీ పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోకూడదు, మీకు ఇల్లు పట్టాలు ఇవ్వకూడదు, ఇల్లులు ఇవ్వకూడదు అని చెప్పి నిరంతరం కోర్టుకెళ్ళి అడ్డుకునే పరిస్థితి చంద్రబాబు నాయుడు. ఇవాళ మళ్ళీ తగుదమ్మని చెప్పి మళ్ళీ ఎన్నికలకు వచ్చి మళ్ళీ మిమ్మల్ని మాయమాటలు చెప్పే పరిస్థితి ఉందని చెప్పి మళ్ళీ మీరు నమ్మితే మళ్ళీ మీరు గతంలో రెండు వేల పద్నాలుగు లాగా మళ్ళీ నమ్మి మీరు పొరపాటున ఓటేస్తామట్టుగా ఈ పేదవాడికి జరిగే సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఆగిపోతాయని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.